జిహాద్ అని.
ఏమయ్యో రాజమౌళి రాజు ఇచ్చిన సినిమా ఆ? నేను బాగలే అనుకుంటాగా. పెరుగు కూడా తీసుకోవాలిగా.
కామ్రేడ్స్, ఈరోజు కొమరోలు మండలము పో దా కొమరోలు మండలము అనంతరాంపల్లె చెరువు దగ్గర, అంటే దామచర్ల చెరువులో ఐదు నెలల ఆరు నెలల నీళ్లు ఈ వర్షాలకు వచ్చినాయి కాబట్టి ఈరోజు దాదాపుగా రెండు మూడు రోజుల నుంచి ఆ చెరువులో ఉండేటువంటి నీళ్లు కిందికి వెళ్ళిపోతూ వృధాగా పోతున్నాయి కాబట్టి ఈరోజు మేము అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం. ఏంటి అయ్యా అంటే ఆ యొక్క నీళ్లు వృధా పోకుండా రైతులను కాపాడమని మేము కోరుతూ ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున. మీరు ఎటువంటి పక్షంలో దాని నిర్ణయం తీసుకోలేకుంటే నాలుగు కూడల సెంటర్లో నిరసన కార్యక్రమం కూడా మేము చేస్తామని అధికారులకు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చేది ఎండల కాలం కాబట్టి రైతులకు నీళ్లు కానీ ఇటు బోర్లో తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది పడుతుందని కూడా మేము అధికారులకు తెలియజేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము నిరసన కార్యక్రమము అధికారుల ముందు కానీ నాలుగు కూడలలో కానీ మేము ఖచ్చితంగా నిరసన కార్యక్రమము రైతులతోటి కూడా మేము చేస్తామని కూడా పూర్తిగా అధికారులకు ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం.